సాధన కావాలి అంటే సమయాన్ని సద్వినియోగం చేసుకో. మనం పాడు చేసేదే టైం. చాలామందికి టైం తెలియదండి. అందుకే నారద పురాణం తీసి చదవండి, చాలా అద్భుతమైన శ్లోకం చెప్పాడు. కాలక్షేపో న కర్తవ్య. చూడండి, కాలక్షేపో న కర్తవ్య క్షీణమాయు క్షణే క్షణే యమస్య కరుణా నాస్తి కర్తవ్యం హరిచింతనం, కర్తవ్యం హరిచింతనం. అనవసర కాలక్షేపం చేయకండి. సమయం చాలా విలువైనటువంటిది. మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా సమయం ఎంతైనా పాడు చేసి ఉంటారేమో. ఇక్కడి నుంచైనా గుర్తుపెట్టుకోండి, సమయాన్ని సద్వినియోగపరచుకోండి. అన్నింటికంటే విలువైనది సమయం మాత్రమే. కాలం, ప్రాణం ఈ రెండు పోతే తిరిగి రావు. కానీ రెండు విలువలేదు మనకు. గంటలు గంటలు ఏం చేస్తాం? నేను చెప్పాల్సిన పనిలే. ఈ వేలు, ఈ చూపు పోతూ ఉంటుంది గోకినట్టుగా. ఇదే ఆ ఒక్కటి మానుకుంటే మనం, ఇప్పుడే నేను చూసొచ్చా, చాలా విలువైన గ్రంథాలు చాలా ఉన్నాయి. చదవడం అలవాటు చేయండి. మరలా ఒకసారి పుస్తకం పుస్తకంగా చదవండి. పుస్తకం మళ్ళా మొబైల్లో చదవకండి, దరిద్రం. మనకు అలవాటు పుస్తకాన్ని కూడా మొబైల్లో చదువుతాం. ఎప్పుడో పర్వాలే ఒకప్పుడు, కానీ ఇంట్లో పుస్తకం మస్తకంలోకి ఎక్కిచ్చే ప్రయత్నం చెయ్యండి. పుస్తకం పుస్తకంగా వద్దు, మీ జీవితం మార్పు కలుగుతుంది. ఈ జన్మలో సాధన ఆగుతుందా? పర్వాలే. హఠాత్తుగా చచ్చిపోయామనుకోండి, పర్వాలే, భయపడొద్దు, దానికి మార్గం ఉంది. శుచీనాం శ్రీమతాం గేహే యోగ భ్రష్టోపి జాయతే. ఎక్కడ నీ సాధన ఆగిందో అక్కడి నుంచి నెక్స్ట్ జన్మలో స్టార్ట్ అవుతుంది. ఇది సత్యం. చదవండి.